ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఒక్క వచనం కూడా విడిచిపెట్టకుండా ప్రతి వచనం గురించి దేవుడు చెప్పాలనుకున్న సంగతులు అన్నీ తెలిసిపోయిన తర్వాత ఇంకా మనం నేర్చుకోవడానికి బైబిల్లో ఏ వచనం మిగిలి లేదు అనే అంతగా మనం బైబిల్ని తెలుసుకున్న తరువాత మనకు ఒకే ఒక్క విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత ఇంకా బైబిల్లో నేర్చుకోవడానికి ఇంకేమీ మిగలలేదు. ప్రతి మర్మం, ప్రతి రహస్యం, ప్రతి నియమం, ప్రతి సూత్రం, ప్రతి ఆజ్ఞ, ప్రతి వ్యూహం, ఇంకా బైబిల్లో దేవుడు ఏమేమి ఉంచాడో అన్నీ తెలుసుకున్న తర్వాత ఒక్కటి అర్థమవుతుంది. వాటన్నిటి తెలుసుకున్న తర్వాత ఏమిటో తెలుసా? అది ఇంకా దేవుడు అర్థం కాలేదన్నమాట అనే సత్యం అర్థమవుతుంది అప్పుడు. అంత ఉన్నతుడైన దేవుడు, నువ్వు బైబిల్లో నాలుగు పిహెచ్డీలు చేసినా, బైబిల్ని మొత్తం కంటత పట్టినా, లేకపోతే నీకు ప్రపంచమంతటా సరిపడా అనుభవం ఉన్నా, అప్పుడు నీకు తెలిసి వచ్చేది ఏమిటంటే దేవుడు ఇంకా అర్థం కాలేదు.